ఒక ప్రాంతంలో తన యొక్క ప్రార్థన ముగించుకొని ఎయిర్పోర్ట్కి వెళ్ళారు ఒక దైవ సేవకుడు. ఆయన ఎక్కడికి వెళ్తున్నాడు అని అంటే ఒక లండన్ ప్రాంతానికి ప్రయాణం వెళ్ళడానికి సిద్ధమయ్యి అక్కడ ఒక ప్రార్థన ముగించుకొని ఆ యొక్క ఎయిర్పోర్ట్కి రావడం జరిగింది. విశ్వాసులతో కలిసి ఎయిర్పోర్ట్కి వచ్చారు. ఎయిర్పోర్ట్కి వచ్చిన తర్వాత అనౌన్స్మెంట్ వినపడుతుంది, ఏంటి అని అంటే మీరు వెళ్ళాల్సిన లండన్ ఫ్లైట్ వెళ్ళిపోయింది అని చెప్పి. ఆ యొక్క దైవ సేవకుడు మోకాళ్ళు వేసి ప్రార్థన చేస్తున్నాడు, దేవా నీ చిత్తం అయితే నేను చాలా ప్రయాసపడ్డానయ్యా, అక్కడ విశ్వాసులకి ప్రార్థన చేశాను, వారి యొక్క ఇబ్బందులు నేను తెలుసుకున్నాను, వారికి ప్రార్థన చేసి వచ్చేపాటికి లేట్ అయిపోయిందయ్యా, మరి క్షమించు. వెనక వాళ్ళు వచ్చిన విశ్వాసులు అనుకున్నారు ఇదేదో బస్సు కాదండి, విమానం మళ్ళీ వెనక్కి తిరిగి రావడానికి అని చెప్పి వెనక వాళ్ళు విశ్వాసులు సనుక్కుంటా ఉన్నారు. ఈ దైవ సేవకుడు మాత్రం ఎయిర్పోర్ట్లో ఉండి మోకాలు వేసి ప్రార్థన చేస్తూ ఉన్నాడు, దేవా నీ చిత్తం అయితే నా జీవితంలో ఒక అద్భుతమైన కార్యాన్ని చేయి, నీ చిత్తం అయితే అక్కడ నీ చిత్తం ఏమైనా బయలుపరచు, నీ చిత్తం అయితే నీ ఉద్దేశాలని సఫలం చేయి, నా యొక్క అవసరత అక్కడ ఉన్నట్లయితే నీవు తీసుకువెళ్ళి అని ఆ దైవ సేవకుడు యొక్క ఎక్కడైతే విమా అక్కడ ఎయిర్పోర్ట్లో ఉండి ప్రార్థన చేస్తా ఉన్నప్పుడు దేవుడు తన మొరని ఆలకించి పది నిమిషాలు అయిపోయింది. పది నిమిషాలు అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ యొక్క ఎయిర్పోర్ట్లో ఒక పెద్ద అనౌన్స్మెంట్ జరిగింది. ఏంటి అని అంటే ఎవరైతే వ్యక్తి ఉన్నారో ఆ వ్యక్తిని పేరు పిలుస్తూ ఉన్నారు, మీ విమానం మళ్ళీ తిరిగి వచ్చింది, ఒకవేళ ఉన్నట్లయితే మీ యొక్క సామాన్లు చదువుకొని ఆ యొక్క ఎయిర్పోర్ట్ ఆ యొక్క ఫ్లైట్లోనికి ప్రవేశించవలసిందిగా ప్రేమపూర్వకం మనవి చేస్తూ ఉన్నాం అని చెప్పి ఆ యొక్క ఎయిర్పోర్ట్లో ఆ యొక్క అనౌన్స్మెంట్ వినపడింది. ఆ దైవ సేవకుడు చక్కగా దేవుడు ఉచితమైన కృపను చూపించి మళ్ళీ విమానాన్ని వెనక్కి నడిపించి ఆ యొక్క సేవకుడు ఆ యొక్క ప్రాంతానికి ఆ యొక్క పట్టణానికి దేవుని యొక్క సువార్తను ప్రకటించ ప్రకటించడానికి లండన్ దేవుడు కృప చూపించి ఆయన్ని అక్కడికి నడిపించాడు. అసలు ఆ విమానం వెనక్కి రావాల్సిన కారణం ఏంటండి? విమానం అసలు వెనక్కి వస్తుందా? బస్సు అంటే వెనక్కి నడిపించవచ్చు, కార్ అంటే మళ్ళీ వెనక్కి రావచ్చు, బండి ప్రయాణం అయితే మళ్ళీ వెనక్కి రావచ్చు, కానీ విమానం ఎలా వచ్చిందండి పాస్టర్ గారు అనే ప్రశ్న మీరు వేయొచ్చు ప్రియమైన దేవుని బిడ్డలారా. ఆ విమానంలోనే లం లండన్కి చెందిన ఒక స్త్రీ, లండన్ రాజరికానికి చెందిన ఒక స్త్రీ ఆ విమానంలో ఉంది. ఆమె ఇండియా ప్రాంతాన్ని సందర్శించడానికి, మన యొక్క ఇండియాలో ఉన్న అనేక ప్రాంతాల్ని సందర్శించడానికి ఆ యొక్క స్త్రీ యొక్క ఇండియా రావటం జరిగింది. ఆ యొక్క విమానంలో ఆ స్త్రీ ప్రయాణిస్తుంది.
ఆమె ఎప్పుడైతే ఎయిర్పోర్ట్కి వచ్చేసిందో ఆమె యొక్క వస్తువుని, విలువైన వస్తువుని ఆమె యొక్క హోటల్లో వదిలిపెట్టేసి రావటం జరిగింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ యొక్క స్త్రీ ఆ యొక్క పైలట్ దగ్గరికి వెళ్ళి చెప్తా ఉంది, మీకు ఎన్ని కోట్లైనా నేను ఇస్తాను, కానీ అది ఎంతో విలువైన ఆభరణం నేను యొక్క హోటల్లో మర్చిపోయాను, కాబట్టి వెనక్కి తిప్పితే ఎన్ని కోట్లైనా నేను ఇవ్వగలిగిన నేను ఇవ్వగలిసిన స్తోమత నాకుంది, కాబట్టి వెనక్కి తిప్పమనగానే ఆ యొక్క విమానాన్ని ఆ యొక్క పైలట్ వెనక్కి తిప్పడం జరిగింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ యొక్క సేవకుడు ఆ యొక్క విమానంలో రావటం, అదే రీతిగా బస్సు కాదండి ఇది వెనక్కి మళ్ళీ తిప్పటం అని చెప్పి ఎవరైతే విశ్వాసులు హేళన చేశారో వారికి దేవుడు చెల్లుమని కొట్టాడు. దేవుని స్తోత్రం. ప్రార్థన ద్వారా ఎన్ని గొప్ప విజయాలు పొందగలం ప్రియమైన దేవుని బిడ్డలారా. ఆ స్త్రీ వెనమాలకి నడిపించడం, ఆ సేవకుడు మళ్ళీ ప్రయాణమై లండన్ ప్రాంతానికి ఆ యొక్క పట్టణానికి వెళ్ళడం, ఆ యొక్క ఫ్లైట్లోనే ఆ యొక్క స్త్రీకి ఈ సేవకుడు వాక్యం చెప్పటం, తన యొక్క హృదయాన్ని దేవుని వైపు సమర్పించుకుంది. ఆ దైవ సేవకుడు ఎవరో మీకు తెలుసా? Bakht Singh గారు.